హాయ్ అండి, మనం డైలీ వెజిటేబుల్స్ తింటూ ఉంటాం. ఒకే రకంగా తింటే బోర్ కొడుతుంది కదా. అలానే వెజ్ని నాన్ వెజ్ని కలిపి కొత్త వెరైటీ చేశాను, చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ బెండకాయలు అయితే కడుక్కొని ఫ్యాన్ కింద ఆరపెట్టుకున్నాను. తర్వాత ఫ్రైకి ఎలా అయితే మనం పీసెస్ కోసుకుంటామో అలా పీసెస్ కోసుకొని అవి కూడా ఫ్యాన్ కింద ఆరపెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని నేనైతే ఇక్కడ మస్టర్డ్ ఆయిల్ యూస్ చేశాను. ఆవాల నూనె యూస్ చేసుకుంటే ఈ ఫ్రై కర్రీస్ బాగుంటాయండి, అస్సలు స్మెల్ రాదు. అందులోకి పోపు వేసుకోవాలి. ఏంటేంటి అంటే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు తాలింపులో వేసుకొని బాగా తాలింపు బెండకాయలు మిక్స్ చేయాలన్నమాట. మీరు ఎప్పుడు కూడాను బెండకాయ ఫ్రై చేసుకుంటే అస్సలు లిడ్ క్లోజ్ చెయ్యొద్దండి, ఎందుకంటే లిడ్ క్లోజ్ చేస్తే జిగురు జిగురుగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు జిగురుగా ఉంటుంది, లాస్ట్కి పొడి పొడిగా వచ్చేస్తుంది. అదే మీరు లిడ్ క్లోజ్ చేసుకుంటే ఆ వాటర్ అందులోనే ఉండిపోయి బెండకాయ జిగురు జిగురుగా అయిపోయి తినడానికి అస్సలు బాగోదు. తరువాత బెండకాయ అంతా బాగా మగ్గిపోయింది కదా, ఎందుకంటే ఇక్కడ మన హండ్రెడ్ పర్సెంట్లో ఖచ్చితంగా అది ఫిఫ్టీ పర్సెంట్కి మగ్గిపోతుంది అనమాట. సో అందుకని ముందుగా ఉప్పు వేసుకోకూడదు. ఇప్పుడు మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు, కారం తగినంత వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను మూడింటిని కూడా. ఇక్కడ నేను వెజ్ నాన్ వెజ్ కాంబినేషన్ అని చెప్పాను కదా, ఇప్పుడు నేను ఇందులో ఏం వేసుకుంటున్నానంటే ఎగ్ వేసుకుంటాను అనమాట. ఈ రెసిపీ పేరు వచ్చేసి బెండి ఎగ్ స్టిర్ ఫ్రై అనుకొని అంటారు. నేను ఫస్ట్ టైం చేశాను, చూడండి ఎలా చేశాను. ఫస్ట్ ఎగ్స్ తీసుకొని పగలగొట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి.
ఫస్ట్ ఎగ్స్ తీసుకొని
అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని ఫోర్క్తో అయితే ఇలా మిక్స్ చేసుకుంటే కొంచెం ప్లఫీగా ఉంటుందన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు బెండకాయ కర్రీ ఉంది కదా, ఇప్పుడు మొత్తాన్ని కూడాను చుట్టూ ఇలా తీసి మధ్యలో చిన్న రౌండ్ ఉంచుకోవాలన్నమాట. అందులోనే ముందుగా మనం మిక్స్ చేసుకున్న ఎగ్ ఇది ఉంది కదా మిక్సర్, ఆ మిక్సర్ అయితే వేసుకోవాలి. మీకు ఏమైనా అడుగు అంటుతుంది అనుకునే భయం ఉంటే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. నేను కొద్దిగా ఆయిల్ వేసుకొని అయితే చేసుకున్నాను. ఇలా వదిలేస్తే ఒక్క వన్ మినిట్కి కొంచెం గట్టిపడిపోతుంది. ఇక నేను అక్కడే ఉంటుంది అనుకున్నాను, అది బెండకాయల కిందకి వెళ్ళిపోయింది అనమాట ఎగ్ మిక్స్చర్. సో మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఏంటంటే ఎగ్ ఫ్లేవర్ తగులుతూ వెజ్లో కొద్దిగా నాన్ వెజ్ చేసుకున్న దాని ఫ్లేవర్ మారిపోతుంది అనమాట, చాలా టేస్ట్ వస్తుంది అనమాట.
టేస్టీగా కూడా
ఇప్పుడు లాస్ట్లోకి కొద్దిగా గరం మసాలా వేసుకొని మొత్తం కూడా కర్రీకి పట్టేటట్టు మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకుంటున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందన్నమాట. కావాలంటే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంది. రోటీతో పాటు కాంబినేషన్ సూపర్.